నిశుంభశుంభమర్దినిం ప్రచండముండఖండినిం వనేరణే ప్రకాశినిం భజామి వింధ్యవాసినిం.
మనము ఇవాళ వింధ్యవాసిని Vindhyachal ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడాలి, ప్రతి ఒక్క విషయం ఈ వీడియోలో చూద్దాం. Vindhyachal అనే నగరం కాశీ నుండి 64 కిలోమీటర్ల దూరంలో పవిత్రమైన గంగానది ఒడ్డున వింధ్యవాసినిగా కొలువైన దుర్గాదేవిని దర్శించుకోవాలనుకుంటే మీరు వింధ్యాచల్ను తప్పక సందర్శించాలి. ఇక్కడ కేవలం అమ్మవారి ఆలయం మాత్రమే కాదు, మరెన్నో అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం పదండి.
గంగానది ఒడ్డున మీర్జాపూర్ జిల్లాలో ఉన్న ఈ ప్రాంతం వింధ్యవాసిని దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి చెందింది. Vindhyachal పర్వత శ్రేణి రెండు రకాల అనుభూతిని అందిస్తుంది. ఇక్కడ సందర్శకులకు అద్భుతమైన పర్వత శ్రేణి అనుభవంతో పాటు దేవతా శ్రేణి అనుభవం కూడా పొందుతారు. ఈ ప్రత్యేకమైన హిల్ స్టేషన్లో టూరిస్టులు సందర్శించాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ భూమిపై అత్యంత ప్రసిద్ధి చెందిన శక్తివంతమైన ప్రదేశం Vindhyachal. దుర్గా సప్తశతి గ్రంథంలో కూడా ఈ పుణ్యక్షేత్రం గురించి గొప్పగా ప్రస్తావించబడింది. శ్రీకృష్ణుడు జన్మించిన అదే రోజు రాత్రి యశోద గర్భం నుండి దుర్గాదేవి జన్మించిందని రాయబడింది. దుష్టుడైన కంస ఆ బిడ్డను రాతిపై కొట్టి చంపడానికి ప్రయత్నించినప్పుడు అద్భుతంగా ఆమె దైవిక రూపంలోకి మారింది. ఆ తరువాత ఆమె వింధ్యాచల్లో కొలువయ్యుంది. శ్రీకృష్ణుడి సోదరిగా పిలువబడే ఈ దేవతా ఆలయం శక్తిపీఠంగా, కోరిన కోరికలు తీర్చే గొప్ప ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. మీర్జాపూర్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. మనము చూడవలసిన ఇంకో ముఖ్యమైన ప్రదేశము అష్టభుజ ఆలయం. కొండపై ఉండే ఈ ఆలయం వింధ్యవాసిని ఆలయం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రానికి ప్రధాన దేవత అయిన దుర్గాదేవి అవతారమైన అష్టభుజాదేవి ఇక్కడ పూజలు అందుకుంటుంది.
ఇంకో ముఖ్యమైన ప్రదేశం కాళికో ఆలయం. వింధ్యవాసిని ఆలయానికి 2 లేదా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గుహ మందిరంలో మహాకాళీ దేవత పూజలు అందుకుంటుంది. ఇది అష్టభుజ ఆలయం ఉన్న కొండ దిగువన ఉంటుంది. ఇక్కడ ఇంకా చూడవలసిన ప్రదేశాలు సీతాకుండ్, రామేశ్వర్ మహాదేవ్ ఆలయం, విదం జలపాతాలు. వింధ్యాచల్లో సంవత్సరంలో ఎప్పుడైనా సందర్శించవచ్చు. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు, పండుగలు, అమావాస్య, పౌర్ణమి రోజులలో ఈ ఆలయం భక్తుల తాకిడితో కిటకిటలాడుతుంది. కాబట్టి సాధారణమైన రోజుల్లో ఇక్కడికి ట్రిప్ ప్లాన్ చేసుకోవడం ఉత్తమమైంది. ఇది మీకు గొప్ప దర్శన అవకాశాలను కల్పిస్తుంది. మహిషాసురుడిని రాక్షసుని సంహరించిన తర్వాత దుర్గాదేవి నివసించేందుకు వింధ్యాచల్ను ఎంచుకున్నట్లు నమ్మకం. నిత్యం వేలాది మంది భక్తులు Vindhyachal ఆలయం దర్శిస్తారు. అశ్వయుజ మాసం నవరాత్రి రోజుల్లో భక్తుల సంఖ్య మరింత పెరుగుతుంది. నవరాత్రి సందర్భంగా నగరమంతా దీపాలు, పూలతో అలంకరిస్తారు. వింధ్య పర్వతం శ్రేణిలో నివసించేది కనుక నవరాత్రి సందర్భంగా నగరమంతా దీపాలు, పూలతో అలంకరిస్తారు. వింధ్య పర్వత శ్రేణిలో నివసించేది కనుక వింధ్యవాసిని పేరు వచ్చింది. మనము ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఇంకో విషయం, వింధ్యవాసిని ఆలయాన్ని పాండవులు నిర్మించారని చెబుతారు. భక్తులు గర్భగృహ అనే అతి చిన్న గర్భగుడిలో ఉన్న vindhyavasini deviని దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ Vindhyachal వెళ్ళి వింధ్యవాసిని అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటూ, మీకు అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, జై Vindhyachal అమ్మవారికి జై. ఇప్పుడు మనం వింధ్యవాసిని ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం వారణాసి Vindhyachal ఆలయానికి సమీపంలోని విమానాశ్రయం. ఇది దాదాపు 72 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఢిల్లీ హౌరా మరియు ముంబై హౌరా మార్గంలో Vindhyachal రైల్వే స్టేషన్ BDL సమీప రైల్వే స్టేషన్. ఇది ఆలయం నుండి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆలయం నుండి దాదాపు 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న మీర్జాపూర్ రైల్వే స్టేషన్ నుండి కూడా ఆలయానికి చేరుకోవచ్చు. రాష్ట్రం నడిచే ప్రైవేట్ బస్సులు, ట్యాక్సీలు మరియు స్థానిక కార్ల ద్వారా Vindhyachal చేరుకోవచ్చు.
మమ్మల్ని కోరుకుంటున్నాను.
ఇది జాతీయ రహదారి NH 2 ద్వారా అనుసంధానించబడి ఉంది. కాబట్టి బస్సులోనైనా, ప్రైవేట్ ట్యాక్సీలోనైనా, విమానాశ్రయం గుండానైనా, రైల్వే ద్వారా అయినా మీరు Vindhyachal చేరుకోవచ్చు. మీరు వచ్చి Vindhyachal వింధ్యవాసిని అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ.